హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో 108 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 4 BHK individual house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. సో రేర్ కాంబినేషన్ అనమాట. వాస్తుపరంగా కూడా అందరూ కూడా నార్త్ ఈస్ట్ కార్నర్నే మనకి ప్రిఫర్ చేస్తారు, ప్రయారిటీ కూడా ఇస్తారనమాట. సో అలాంటి మంచి ఫేసింగ్లో రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లలో మనకి ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకునే ఫెసిలిటీ తోటి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ గుమ్మాలతోటి 108 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 individual house అయితే సేల్కి వచ్చిందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. అప్రాక్స్ మనకు 5 years లోపే అవుతుంది బిల్డింగ్ అయితే కట్టి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చూస్తున్నారు కదా, అంతా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియాని. విజయవాడ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో వచ్చే విజయవాడ బందర్ రోడ్డు యనమల కుదురు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చూస్తున్నారు కదా, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా అయితే కట్టారండి. ఎంట్రన్స్ సింహద్వారం, టేకువుడ్ సింహద్వారం, చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. లోపల కూడా మనకి కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు వచ్చి చూస్తానంటే కనుక మేము లోపల మీకు విజిటింగ్ కూడా అరేంజ్ చేస్తామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. స్టెప్స్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సో ఈస్ట్ ఎంట్రన్స్ గుమ్మం కాబట్టి మీకు వాస్తుపరంగా కూడా చాలా బాగుంది. మీకు బెడ్రూమ్ సైజులు కూడా అన్నీ బాగున్నాయండి. మనకి మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 26 వెడల్పు 38 లోతు అయితే వస్తుందండి. ఇక్కడ ఉత్తరం వైపు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఉత్తరం అంతా కూడా మనకి వాష్ ఏరియా లాగా, అదేవిధంగా బట్టలు అవి ఆరేసుకోవడానికి సొంతలాగా కూడా వదిలారు. వాస్తుపరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేయాలంటే 70 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో 59 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే ఇక్కడ నుంచి బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. సో ఇది 59 లక్షల రూపాయల నుంచి 60 లక్షలు కావచ్చు, లేదా 62 కావచ్చు, 65 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ఆక్షన్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మీరు అనుకునే ప్రైస్లో వస్తే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోండి, లేదనుకుంటే కనుక ఆక్షన్లోంచి డ్రాప్ అయిపోవచ్చండి. ఒకవేళ ఆక్షన్లో గెలిస్తే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మిగతా అమౌంట్ అనేది కట్టుకొని మీరు బ్యాంక్ ద్వారా ఈ ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఆక్షన్లో ఓడిపోతే కనుక మీరు కట్టిన 10% అమౌంట్ అనేది మీకు 1 day to 7 working డేస్లో అమౌంట్ అనేది రిటర్న్ ఇచ్చేస్తారండి. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో మీకు మిగతా వివరాలు కావాలన్నా లేదా ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.